Hi friends, welcome back to my channel. మా ఛానల్ వాచ్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలాంటి మంచి మంచి చిట్కాలు మీరు తెలుసుకోవాలనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఫ్రెండ్స్, ఇంక రోజు వీడియోలో అద్భుతమైన చిట్కాలు ఉన్నాయి, చూసేయండి. ఫస్ట్ టిప్ వచ్చేసి, మామూలుగా మనం ఇలా గారెలు కానీ, ఏదంటే బోండాలు కానీ, పూరీలు కానీ ఏవైనా సరే డీప్ ఫ్రై చేసే ఐటమ్స్తో మనం చేస్తూ ఉంటాం కదా ఆయిల్. అవి చేసిన తర్వాత ఆయిల్ చూస్తే దాని నిండా నలకలే ఉంటాయి కదా. ఇలా ఒక్క చెంచా ఈ పౌడర్ ఉంటే చాలు, మనం ఆ నూనెని ఫిల్టర్ చేసేయచ్చు. ఫిల్టర్ పట్టకుండానే ఫిల్టర్ చేయొచ్చు, జాలీ లేకుండానే చక్కగా మళ్ళీ మామూలు నూనెలాగా అయిపోతుంది. ఎలా అక్క ఇది నిజంగా సాధ్యం అనుకుంటున్నారా? ఒకసారి ట్రై చేస్తే మీకే తెలుస్తుందండి. అది ఏం పౌడర్ అనుకుంటున్నారు కదా, కార్న్ఫ్లోర్. ఇలా కార్న్ఫ్లోర్ తీసుకొని ఒక గిన్నెలోకి వాటర్ వేసి కలిపేసేయండి. నూనె కొంచెం వేడిగానే ఉండాలండి. మీరు స్టవ్ బంద్ చేసినాక ఒక 10 నిమిషాలు, 5-10 నిమిషాలకు నూనె మరీ ఎక్కువ వేడి లేకుండా కొంచెం చల్లబడి కొంచెం గోరువెచ్చగా ఉన్నా కూడా సరిపోతుంది. లేదంటే వేడిగా ఉన్నప్పుడైనా పర్లేదు. చూసారు కదా, ఇలా నేనైతే వంట అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఒక 5-10 నిమిషాల తర్వాత ఇలా చేశాను. అప్పటికి నూనె కొంచెం వేడిగానే ఉంది. ఇలా కలిపిన తర్వాత దాన్ని తీసుకొచ్చి ఇలా ఆయిల్లో పోసేయండి. అవి పోయగానే చూసారు కదా, అక్కడే ఉంది కదా, చుట్టుపక్కల ఉన్న నలకలన్నీ ఆ పిండికి వచ్చి అంటుకుంటాయి. చక్కగా మనం ఫిల్టర్ చేయకుండానే నూనె మళ్ళీ మనకి మామూలు నూనెలాగా అయిపోతుందండి. చాలా సింపుల్ ఇది చేసుకోవడం కూడా. మీరు ఫిల్టర్ చేయాల్సిన అవసరం లేదు. ఫిల్టర్ చేసిన ఒక్కోసారి అన్నీ రావు, ఫిల్టర్ చేయాలన్నా కూడా ఇసుగు కదా. ఒక్క చెంచా ఇలా కార్న్ఫ్లోర్ని వాటర్లో కలిపేసి ఆ నూనెలో వేసి ఇలా తీసామంటే చాలు, అందులో ఉన్న మొత్తం చిన్న చిన్నవి కూడా దానికి అంటుకొని వచ్చేస్తాయి, మొత్తం వచ్చేస్తాయి. చూడండి, మొత్తం బయటకు తీసిన తర్వాత కూడా నేను చూపిస్తాను. చూసారా, మొత్తం బయటకు తీసిన తర్వాత దానికి ఎలా అంటుకొని వచ్చాయో చూసారు కదా. లోపలైతే నూనె మళ్ళీ స్వచ్ఛంగా మంచిగా అయిపోయింది. ముందుకి ఇప్పుడు తేడా కూడా మీకు తెలుస్తుంది కదా, కలర్ కూడా తేడా తెలుస్తుంది. ఎప్పుడైనా నూనెను మళ్ళీ మనం తిరిగి మామూలుగా మార్చుకోవాలనుకున్నప్పుడు ఇలా చేసుకుంటే మీరు మళ్ళీ దాన్ని వంటల్లో కూడా ఉపయోగించుకోవచ్చండి. మామూలు నూనెలాగా, కాచిన నూనెలాగా ఉండకుండా మామూలు నూనెలాగా మారిపోతుంది. చూడండి, ఫస్ట్కి ఇప్పటికి చాలా తేడా కనిపిస్తుంది కదా. అందులో నుంచి వచ్చిన దాంట్లో కూడా చూడండి ఎంత వచ్చాయో నలకలు. ఇంకా పిండికి లోపల సైడ్ చాలా ఉన్నాయి. తప్పకుండా ఎప్పుడైనా నెక్స్ట్ టైం నూనె కాచుకున్నప్పుడు ఇలా చేసుకోండి, సరిపోతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి ఒక్క చెంచా ఇది వేస్తే చాలండి, దోశలు మనకి చక్కగా ఎలా అంటే మంచి రంగు, అలానే హోల్స్ పడేసి వస్తాయి కదా, ఉబ్బునట్టు అలా వస్తాయండి. ఎంత టేస్ట్గా ఉంటాయి అంటే అంత టేస్ట్గా ఉంటాయి. అది ఏంటి అనుకుంటున్నారా, ఒక్క చెంచా పాలండి. కాచి చల్లార్చిన పాలు ఉంటాయి కదా, ఒక్క చెంచా కానీ 2 చెంచాలు కానీ మీ పిండి క్వాంటిటీని బట్టి వేసుకోండి. నేను కొంచెం పిండే కాబట్టి ఒక్క స్పూన్ వేసాను. మనం దోశలు వేసుకోవడానికి ముందు 1-2 చెంచాలు పాలు వేసి దాన్ని బాగా మిక్స్ చేసి దోశలు వేసుకున్నారంటే మామూలుగా అవి పొంగుతూ వస్తే మీకు కొంచెం కూడా సోడా ఉప్పు యూజ్ చేయాల్సిన అవసరం లేదు. చాలామంది అలా ఆ టేస్ట్ రావడం కోసం సోడా ఉప్పు వేసుకుంటూ ఉంటారు. అది హెల్త్కి మంచిది కాదు. కాబట్టి ఇలా ఒక చెంచా పాలు వేసి కలిపేసి ఇలా దోశలు వేసుకున్నామంటే చక్కగా దోశలు హోల్స్ హోల్స్గా అలానే మంచి కలర్ తోటి వస్తే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నేను ఎప్పుడు చేసుకున్నా ఇలానే చేసుకుంటానండి. రెడ్ కలర్లో వస్తే పిల్లలు తినడానికి ఇష్టపడతారు కదా, అప్పుడు మీకు ఇలా చేసుకున్నారంటే మంచి రంగు వస్తుంది. మీరు ఇంకేం వేయాల్సిన అవసరం లేదు. మామూలుగా రుబ్బుకున్న పిండిలో దోశలు వేసుకునే ముందు ఇలా కొంచెం పాలు యాడ్ చేశారంటే చాలు. దోశలు చూడండి హోల్స్ హోల్స్గా ఎలా వచ్చిందో, ఇలా వస్తే దోశ ఎప్పుడైనా చాలా టేస్ట్గా ఉంటుంది. బాగుంది కదా ఈ చిట్కా కూడా. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి నిమ్మకాయలు ఎక్కువ రోజులు తాజాగా ఉండాలంటే సింపుల్ చిట్కా. మనం నిమ్మకాయలు తెచ్చుకున్నప్పుడు వాటిని ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా వాడిపోయినట్టు అవుతుంటాయి, లేదంటే కుళ్ళిపోయినట్టు అవుతూ ఉంటాయి కదా. అలా కాకుండా ఉండాలంటే ఒక చెంచా నూనె తీసుకొని, వంట నూనె తీసుకొని ఇలా నిమ్మకాయల మీద అప్లై చేసేయండి. అలా అప్లై చేసిన తర్వాత దాని మీద మూత పెట్టేసి మీరు బయట పెట్టినా కూడా 10 రోజుల వరకు ఎలాంటి డోకా లేకుండా పాడవ్వండి. లేదు మేము ఫ్రిడ్జ్లో పెట్టుకుంటామంటే ఇంకా నెలల తరబడి కూడా తాజాగా ఉంటాయి. కావాలంటే తప్పకుండా ట్రై చేస్తే మీకే తెలుస్తుంది. నేను ఎప్పుడైనా నిమ్మకాయలు తెచ్చుకున్నప్పుడు ఇలానే చేస్తాను. లేదంటే ఇంకొక చిట్కా కూడా చెప్పాను, అది చూడాలనుకుంటే నా పాత వీడియోలో ఉంది. మీరు నా పాత వీడియోలు చూస్తే మీకు ఇంకా మంచి మంచి చిట్కాలు చాలా కనిపిస్తాయండి. అవన్నీ చూడాలనుకుంటే మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే నా వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ పడతాయి. అప్పుడు చక్కగా అన్నీ చూడొచ్చు, అన్నీ మీకు ఉపయోగపడే చిట్కాలే. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం ఇంట్లోనే వెన్న తీసుకొని, అంటే మీకడ మీద వెన్న తీసి నెయ్యి కాచుకుంటూ ఉంటాం కదా, ఆ నెయ్యి కాచుకునేటప్పుడు ఇలా సింపుల్ చిట్కాతోటి మనం లాస్ట్లో ఇలా చేసామంటే చాలు, సంవత్సరం ఉన్నా కూడా రంగు రుచి మారకుండా మంచి వాసన వెదజల్లుతూ ఉంటుందండి. రుచి కూడా అద్భుతంగా ఉంటుంది. అదేంటనుకుంటున్నారు, ఇలా మనం నెయ్యి వెన్న పూసని కాసిన తర్వాత నెయ్యి ఇలా చివరి స్టేజ్కి వస్తుంది కదా, కాగి ఇలా నురుగు నురుగు వచ్చేటప్పుడు అందులో కొంచెం కరివేపాకు, 2 తమలపాకులు, కొంచెం కల్లుప్పు, ఇంకా కావాలంటే మీరు 4-5 పలుకుల మెంతులు కూడా వేయొచ్చు. ఇవి వేసి మనం నెయ్యి కాచుకున్నామంటే చాలండి, ఎంత బాగుంటుందంటే అసలు అది చెప్పడానికి అర్థం కాదు. సంవత్సరం పాటు ఉన్నా కూడా అరే ఇవ్వాలే మనం నెయ్యి కాచామా అన్నంత టేస్టీగా వాసనగా ఉంటుంది. తప్పకుండా మీరు ఎప్పుడైనా ఇంట్లో వెన్న తయారు చేసుకొని నెయ్యి కాచుకునేటప్పుడు ఇలా కాచుకోండి. సింపుల్గా చిట్కా చాలా బాగా ఉపయోగపడుతుంది. చాలామందికి ఇది తెలియక మామూలుగా కాచేసి ఒక నెల కల్లా వాసన వస్తుంది అని అనుకుంటుంటారు. ఇలా కాచి చూడండి, మీకు ఎన్ని రోజులున్నా నెయ్యి మంచి వాసన వెదజల్లుతూ ఉండకపోతే అప్పుడు చెప్పండి అక్క మీరు చెప్పింది నిజం కాదని. తప్పకుండా ఇలా ట్రై చేయండి అండి నెక్స్ట్ టైం. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం చపాతీలు చేస్తూ ఉంటాం కదా, అలా చేసేటప్పుడు మన కిచెన్ ప్లాట్ఫామ్ అంతా పొడి మనకి గోధుమ పిండి పడిపోయి అంతా తెల్ల తెల్లగా అయిపోతుంది. అది కొంచెం తడంటుకున్నా కానీ అది రుద్దాలంటే చాలా శ్రమగా ఉంటుంది కదా. అలా కాకుండా మీరు ఎప్పుడైనా చపాతీ చేయాలనుకున్నప్పుడు ఇలా చపాతీ పీట కింద ఒక పేపర్ వేసేసుకోండి. ఇలా న్యూస్ పేపర్ ఉంటుంది కదా, ఒక పేపర్ వేస్తే చాలు. మనం చపాతీలు చేసుకున్న తర్వాత ఆ పేపర్ని ఒక్కటిని తీసేస్తే చాలు. కిచెన్ ప్లాట్ఫామ్ మీద అసలు మనం అక్కడ చపాతీలు చేసిన ఆనవాళ్ళు కూడా కనిపించవండి. అంత అద్భుతంగా ఈ చిట్కా ఉపయోగపడుతుంది. చాలామందికి ఇది తెలియక మామూలుగా డైరెక్ట్ చేసేస్తూ ఉంటాము. చేసేటప్పుడు బాగానే ఉంటుంది కానీ తర్వాత క్లీన్ చేసుకునేటప్పుడు మనకి అబ్బా ఎంత శ్రమ అనిపిస్తుంది. ఎందుకంటే ఆ పౌడర్ పడిపోయి అదంతా అంటుకుపోయి మనం పీసు పెట్టి రుద్దాలి చెయ్యాలి అని ఉంటుంది కదా, అలాంటి శ్రమ లేకుండా సింపుల్గా ఇలా చేసుకున్నారంటే అయిపోతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, అద్భుతమైన చిట్కాలు చాలా బాగున్నాయి కదా. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.